దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. విశ్వాసాన్ని పెంపొందించే ధ్యానం. వారు కుమ్మరివాండ్లయి నెతాయిమునందును గెదేరానందును కాపురముండిరి. రాజు నియమము చేత అతని పని విచారించుటకై అచ్చట కాపురముండిరి. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 4వ అధ్యాయం 23వ వచనం. మన రాజు కోసం పనిచేయడం కోసం ఎక్కడైనా మనం కాపురం ఉండటానికి జంకకూడదు. ఇందుకోసం మనం అననుకూలమైన స్థలాలకు వెళ్ళవలసి రావచ్చు. పల్లెటూళ్ళలో, మన రాజు సన్నిధి ఎక్కువగా కనిపించని ప్రదేశాల్లో, ఆటంకాలున్న ప్రాంతాల్లో పనిచెయ్యవలసి రావచ్చు. పర్వాలేదు, మనలను అక్కడ ఉంచిన మన రాజు తానే వచ్చి మనతో ఉంటాడు. అక్కడున్న అడ్డుగోడలన్నీ మన మేలు కోసమే, లేకపోతే వాటినెప్పుడో తొలగించేవాడుగా. అలాగే మన దారికి అడ్డుగా ఉన్నవి ఒకవేళ ఆ దారికి భద్రత కలిగించడానికే అక్కడ ఉన్నాయేమో. కుమ్మరి పని మాటేమిటి? మనకు దేవుడు అప్పగించాలనుకున్న పని అదే. అయితే ఇక వాయిదాలెందుకు? కాబట్టి ప్రస్తుతానికి మన పని ఇదే. నా ప్రియ స్నేహితుడా, తోటలోకి తిరిగి వెళ్ళు. సాయంత్రం అయ్యేదాకా శ్రమించు. పాదులు త్రవ్వి పందిళ్ళు కట్టు. యజమాని పిలిచేదాకా పని చేపట్టు. నీ చేతనైనంతగా సింగారించు నీ తోటని. నీ శ్రమ వ్యర్థం కాదు. నీ ప్రక్కన ఉన్న మరో పనివాడు నిన్ను చూసైనా ఒళ్ళు వంచుతాడేమో. రంగురంగుల సూర్యాస్తమయాలు, చుక్కలు పొదిగిన ఆకాశం, అందమైన పర్వతాలు, మెరిసే సముద్రం, పరిమళం నిండిన అరణ్యాలు, కోటికాంతుల పుష్పాలు, ఇవేవి క్రీస్తు కోసం ప్రేమతో పాటుపడుతున్న హృదయానికి సాటిరావు. రచయితలుగానో, ఇతరులు శ్లాఘించేలా ఘనకార్యాలు చేసిన వాళ్ళుగానో ఎన్నడూ ప్రఖ్యాతి చెందని వాళ్ళలో నిజమైన పరిశుద్ధులు ఎందరో ఉన్నారు. వాళ్ళంతా తమ అంతరంగాలలో పవిత్ర జీవనం నెరిపారు. ఎక్కడో మనుష్య సంచారం లేని లోయల్లో, కొండవాగుల ఒడ్డున విరబూసిన పుష్పగుచ్చంలాగా తమ పరిమళాలు వెదజల్లి వెళ్ళిపోయారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.